All India Insurance Employees Association పిలుపు మేరకు ఐసీఈయు వరంగల్ డివిజన్ ఆధ్వర్యంలో స్థానిక ఎల్ఐసి డివిజనల్ ఆఫీస్ కార్యాలయంలో ముందు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐసీఈయు వరంగల్ డివిజన్ అధ్యక్షుడు కామ్రేడ్ బి శ్రీహరి మాట్లాడుతూ, ఎల్ఐసిలో పదవీ విరమణ చేసే ఉద్యోగుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. అదే రీతిలో ఎల్ఐసిలో ఉద్యోగాల నియామకాల ప్రక్రియ జరగడం లేదన్నారు. పెరుగుతున్న పోటీని తట్టుకోవాలంటే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎల్ఐసిలో వెంటనే 3 మరియు 4 క్యాడర్లలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఎల్ఐసి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐసీఈయు వరంగల్ డివిజన్ జాయింట్ సెక్రటరీలు, యూనియన్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Recruitment for class 3 and 4 we demand. We demand, we demand. Recruitment for class 3 and 4 we demand. We demand, we demand. Recruitment for class 3 and 4 we demand. We demand, we demand. Recruitment for class 3 and 4 we demand. Recognition to AIA we demand. We demand, we demand. Withdrawal of GST on insurance premium we oppose. We oppose, we oppose. We demand. We demand, we demand. Strong LIC. Strong, strong. Strong LIC. Strong, strong. Strong LIC. Strong, strong. New labor codes we oppose. ఎల్ఐసిలో ఉన్నటువంటి మెజారిటీ యూనియన్ దాదాపుగా 80% క్లాస్ 3 అండ్ 4 ఎంప్లాయీస్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి All India Insurance Employees Association దేశవ్యాప్తంగా ఈరోజు మధ్యాహ్నం పూట నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది అన్ని బ్రాంచీలలో, అన్ని డివిజనల్ ఆఫీసులలో, సెంట్రల్ ఆఫీసులో కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానమైనటువంటి మా డిమాండ్లు ఏమై ఉన్నాయంటే, దాదాపుగా 2017 మార్చి 31 మార్చి 2017 నాడు 57,000 చిల్లర ఉన్నటువంటి ఎల్ఐసి ఎంప్లాయీస్ ఈరోజు 31 మార్చ్ 2024కు అది కాస్త 45,000కు పడిపోయింది. అంటే దాదాపుగా ఈ 8 సంవత్సరాల కాలంలోనే 12,000 మంది దాకా ఎంప్లాయీస్ రిటైర్మెంట్ రూపంలో, అదేవిధంగా వివిధ ఎగ్జిట్ల రూపంలో వెళ్ళడం జరిగింది. కానీ ఈ రోజు పరిస్థితులు చూస్తే ఎల్ఐసి ఆఫ్ ఇండియా దాదాపుగా 24 ప్రైవేట్ కంపెనీల యొక్క కాంపిటీషన్ తట్టుకోవాలి. అదేవిధంగా ఎల్ఐసి ఆఫ్ ఇండియాకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ప్రతి ఒక్క భారతీయుని హృదయాలలో ఎల్ఐసి ఆఫ్ ఇండియా అంటే వారికి చెక్కు చెదరని ఆత్మవిశ్వాసానికి మారుపేరుగా నిలుస్తున్నటువంటి ఎల్ఐసి ఆఫ్ ఇండియా యొక్క కస్టమర్ల యొక్క వారు ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్ ను రీచ్ కావాలి అని అంటే ఎల్ఐసిలో తప్పకుండా రిక్రూట్మెంట్ అనేది చేపట్టాలి. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ప్రతి పబ్లిక్ సెక్టార్లో కూడా మన రికగ్నిషన్ అనేది ఉంది. వరల్డ్ లేబర్ ఆర్గనైజేషన్ నిబంధనల ప్రకారం కూడా ఒక సంస్థలో పనిచేసేటువంటి మెజారిటీ యూనియన్ కు గుర్తింపునివ్వాలనే నిబంధన ఉంది. కానీ ఎల్ఐసి మేనేజ్మెంట్ ఆ నిబంధనను తుంగలో తొక్కి మన డిమాండ్ అయినటువంటి ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కు రికగ్నిషన్ ఇవ్వాలనే దాని మీద కూడా జాప్యం జరుగుతుంది. ఈ జాప్యాన్ని నిరసిస్తూ ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తన మెజారిటీని గుర్తుంచుకొని మేనేజ్మెంట్ గుర్తింపు సంఘంగా గుర్తింపునివ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పాలసీదారుల యొక్క సేవలను ముమ్మరం చేయాలి. వారికి ఎక్స్పెక్టేషన్ కు తగ్గట్టుగా మన సేవలను అందించాలంటే క్లాస్ 3, 4 యొక్క రిక్రూట్మెంట్ ను తప్పకుండా తీసుకురావాలని యాజమాన్యాన్ని కోరడం జరుగుతుంది. అట్లయితేనే మనం కస్టమర్ల యొక్క ఆశలకు అనుగుణంగా పనిచేయగలుగుతాము. ఇవన్నింటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఎల్ఐసి మేనేజ్మెంట్ తక్షణమే ఎల్ఐసిలో క్లాస్ 3, 4 రిక్రూట్మెంట్ చేపట్టాలి. అదేవిధంగా క్లాస్ 4లో ఈ అవుట్ సోర్సింగ్ విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దుపరిచి శాశ్వత ప్రాతిపదికన ఎంప్లాయ్మెంట్ ను తీసుకురావాలని ఈ All India Insurance Employees Association demand చేస్తుంది. ఆ డిమాండ్కు అనుకూలంగా మున్ముందు కూడా మేము 20వ తారీఖు నాడు ఒకరోజు సమ్మెకు కూడా పోతా ఉన్నాం. మా యొక్క డిమాండ్లను కనుక 1 అవర్ స్ట్రైక్ వెళ్తా ఉన్నాము 20 ఫిబ్రవరి 20 నాడు. కాబట్టి మా యొక్క డిమాండ్లన్నింటినీ కూడా సహేతుకమైనదని గమనించి ఎల్ఐసి మేనేజ్మెంట్ తక్షణమే స్పందించి మా డిమాండ్లను తీర్చాల్సిందిగా All India Insurance Employees Association demand చేస్తుంది. Thank you comrade.
A Zindabad!
Zindabad, Zindabad.
A long live!
Srihari, అధ్యక్షుడు, ICU Warangal division.
A long live!
No, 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 no. Anti-working class policies of the government down, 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 down. Scrap NPS. Scrap, scrap. Scrap NPS. Scrap, scrap. Scrap NPS. Scrap, scrap. Restore 1995 pension scheme. Restore, restore. Restore, restore. Restore 1995 pension scheme. Restore. Restore, restore.